హలో అందరికీ, welcome back to my channel Maanvi and mom. అయితే ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే గృహప్రవేశం shopping వ్లాగ్ అనమాట. ఫస్ట్ అయితే మేము శారీస్ తీసుకోవడానికి పోయినాం. ఇదైతే గృహప్రవేశం ముందు రోజు shopping చేసినాం అన్నమాట. ఎందుకంటే చాలా రోజులు టైం ఉంది కదా, తీసుకుందాంలే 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 అనుకున్నాం. ఇంకా తర్వాత ఇక మాకు కొంచెం పనులు ఉండడం వల్ల shopping అయితే లేట్ అయింది. ఇంకా గృహప్రవేశం ముందు రోజే shopping అయితే చేసినాము. ఫస్ట్ అయితే శారీస్ తీసుకోవడానికి పోయినాము. ఇంకా శారీస్ గిన్నె తీసుకొని బ్యాంగిల్స్ కూడా తీసుకొని ఉన్నాము. ఫస్ట్ అయితే ఇక్కడ శారీస్ తీసుకోవడానికి అయితే పోతున్నాం మేము.
ఇప్పుడు బాగా నడుస్తుంది.
తమ్ముడు ఆడికి ఉరికొస్తాడు.
ఓ మేడం
ఎయిట్ ఫైవ్ అంటే ఆడికి ఉరికొస్తాడు అంటున్నాడు.
అందుకే నేను ఆపిన.
ఇది చీరలు మస్తు.
మెరూన్ ఉంది. తిన్నారా మరి? ఉంటాయి. భవ్య పోయిందా కాలేజ్కి?
మంచిగా
రెండు ఒక రెండు మూడు సెలెక్షన్ చేసుకోరా, మళ్ళీ లాస్ట్ లో నువ్వు తీసేసుకుంది.
ఇప్పుడు ఈ రెండు అయితే ఇప్పుడు ఇది అమ్మది అయిపోయింది అనుకో, ఏదో ఒకటి ఫైనల్ అమ్మది.
పక్కకు పెట్టుకున్నావు అనుకో.
ఒక నాలుగు చీరలు సేమ్
ఇంకా మేమైతే ఒక పక్క శారీస్ చూస్తుంటే ఇగో మా పిల్లలు ఇద్దరు మంచిగా పడుకున్నారు. షాప్లో అంత లొల్లికి కూడా మంచిగా పడుకున్నారు. ఇక మా శారీస్ అయితే పొద్దున లెవెన్కి అట్లా పోయినాము, ఈవినింగ్ ఫోర్ ఫైవ్ అయింది శారీస్ గిన్నె తీసుకునేసరికి. అంత టైం పట్టింది. చూసినా కొద్ది చూడబుద్ధి అవుతుంది, చూసినా కొద్ది చూడబుద్ధి అవుతుంది. ఇంకా చూస్తూనే ఉన్నాం. మళ్ళీ చాలా శారీస్ కదా తీసుకునేది, మళ్ళీ రిటర్న్ పెట్టాలి కదా బియ్యం పోసిన వాళ్ళకి. ఇంకా అట్లనే మా అమ్మ వాళ్ళకి అందరికీ చూసినాము. అట్లా కొంచెం లేట్ అయింది. ఇంకా బ్లౌజ్ అయితే అసలు ఎప్పుడో నైట్ ఇచ్చిన, నైన్ టెన్కి అట్లా ఇచ్చిన, అయినా బ్లౌజ్ ఆమె తొందరనే కుట్టేసి టెన్ ట్వెల్వ్ వరకు అట్లా ఇచ్చేసింది. ఇంకా నేనైతే అసలు అన్ని సామాన్ల దగ్గరికి నేనే పోయి మంచిగా వీడియో తీసుకుందాం అనుకున్న. పూజ సామాన్, ఇంకా పువ్వులు, పళ్ళు, ఇట్లాంటి అన్నీ నే అన్నిటి దగ్గరికి నేనే పోదామని అనుకున్నా. మా బావ నేను పోదామని అనుకున్నాం. కాకపోతే ఇంకా ఆ రోజు ముందు రోజే కాబట్టి అసలు మస్తు హడావిడి ఉండే. ఇంకా నేను శారీస్ దగ్గర ఒక్క దగ్గరనే ఉండే. ఇంకా అంతా మా అన్ననే తీసుకొచ్చిండు. ఇంకా మా బావనైతే ఊర్లోనే ఉండి వర్క్ చూసుకుంటుండే. ఇంకా మిగతా పనులన్నీ మా అన్ననే చేసిండు.
నువ్వేం చేస్తావంటే
అమ్మమ్మ చీర నచ్చలే? నచ్చలేదా?
ఏ మొదలు అవుతుంది.
వద్దా అమ్మమ్మ?
అది ఉండనా?
అది వద్దా?
హాల్లో పెట్టు.
ఏటో చూస్తుంది మరి అడిగే.
ఆమెను అడుగురి, ఆమె ఈడ ఉంది కదా, ఆమె లేకపోతే వేరు, ఆమె ఉన్నాక బాధ ఏం లేదు.
అన్వి మన్వి అన్వి తీసుకోపోతాం మన్వి.
అమ్మి చీర కావాలా నీకు?
ఓ.
ఏ చీర కావాలి? ఇది కావాలా? ఇది కావాలా? ఇది కావాలా? ఇది కావాలా?
మన అన్వితలు
బాగుందా? తీసేసిందా? తెచ్చుకోపో.
పోయినా కొద్ది మూడు అవుతుందా? దబ్బ దబ్బ గురుబలి నడుచుకుంటూ అందరు.
నడుచుడు ఎందుకు, కార్లుండి.
బిల్ అయితే చేపిస్తున్నాం మొత్తం.
ఓ కడదాం మనం కూడా. ఓకే, పెళ్లి వరకు అలా కడతా నేను.
ఇంకా బిల్ చేపించడానికి అయితే పోయినాం. కాకపోతే ఆడ కొంచెం లేట్ అవుతుంది బిల్ చేయడానికి అని అంటే, ఇంకా అంతలోపు టైం ఎందుకు వేస్ట్ చేయడం అని ఇంకా బ్యాంగిల్స్ తీసుకోవడానికి అయితే వచ్చేసినాం. ఎందుకంటే బ్యాంగిల్సే మెయిన్ కదా, అంటే ఇంటి కళ్యాణం కదా. సో బ్యాంగిల్స్ అయితే తీసుకోవడానికి అయితే పోతున్నాం. బ్యాంగిల్ స్టోర్కి అయితే వచ్చినాం. ఇది మా వదినకు తెలిసిన వాళ్ళ షాప్ అంట. అంటే వాళ్ళు ఎప్పుడు ఇక్కడనే తీసుకుంటారంట మా వదిన. అయితే ఇక్కడ కొంచెం బ్యాంగిల్స్ గిన అన్నీ కొంచెం మంచిగా ఉంటాయి అని అంటే ఇక్కడికి అయితే వచ్చినాము. ఇంకా ఏమేమి అవసరం ఉంటాయో అవన్నీ తీసుకుంటున్నా. స్టిక్కర్ గిన స్టిక్కర్స్ గిన నేనైతే తీసుకుంటున్నా. ఇంకొక ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నా, మంచిగా ఉన్నాయి. ఇంకా అక్కడ నుంచి అయితే బ్యాంగిల్స్ గిన చూసుకున్నాం. చూసుకొని మెట్టలు కొట్టించుకోవడానికి అయితే పోయినాము. ఎందుకంటే నేను త్రీ ఇయర్స్ అవుతుంది మెట్టలు చేయించుకొని, ఇంకా ఎట్లాగో బియ్యం పోసుకుంటున్నాం కదా, కొత్త మెట్టలు చేయించుకుందామని ఇంకా మెట్టలు కొట్టించుకోవడానికి అయితే పోయినాం. మళ్ళీ స్ప్రింగ్ మెట్టలే చేయించుకున్నా. ఇంకా మళ్ళీ బ్యాంగిల్ స్టోర్కి అయితే వచ్చినాం. అక్కడ మెట్టలు ఇచ్చేసి, ఇంకా మెట్టలు ఇచ్చేసి బ్యాంగిల్ స్టోర్కి వచ్చి ఇంకా బ్యాంగిల్స్ ఏ సైజు కావాలో చూస్తున్నాం.
గిట్ల చూడు, గిట్ల సేమ్ ఉండాలి మరి. మళ్ళా రెడ్ వచ్చింది ఇంటికాడ.
కవర్ ఏదిరా?
వేరే ఇవే మంచి కొట్టినాయి కదా,
ఏవక్క?
ఇవే మంచి కొట్టినాయి కదా వేసుకుంటాను. ఇవి అవి కాదురా, అవే.
ఇవి ఇవి సేమే. ఇంకా బ్యాంగిల్ స్టోర్లో మేము తీసుకున్న ఐటమ్స్ అయితే ఇవి. ఇంకా అవన్నీ తీసుకున్న తర్వాత మా మన్వికి చెవులు కమ్మలు తీసుకుందామని అయితే పోయినాం. ఆల్రెడీ కుట్టిపించినాం, కాకపోతే అది ఇరిగిపోయింది. ఇంకా చేంజ్ చేపిద్దామని ఇక్కడ చెవులు కుట్టించడానికి అయితే వచ్చినాం. ఆల్రెడీ కమ్మలు డిజైన్ సెలెక్ట్ చేసుకున్నాం, వాళ్ళు చేసి ఇస్తానన్నారు. ఇంకా చేసిన కమ్మలు తీసుకొని ఇక్కడ కుట్టించడానికి అయితే వచ్చినాము. ఫస్ట్ హోల్స్ ఉండే, కాకపోతే ఆయన హో ఆ హోల్ ఉన్న హోల్లో కాకుండా వేరే దగ్గర కుట్టిండు. పాపం ఆమెకి ఇంకా నొప్పి అయింది. అసలు ఫస్ట్ సారి ఏడవలే కానీ సెకండ్ సారి అయితే మస్తు ఏడిచింది అసలు. ఇంకా ఇది మా గృహప్రవేశం shopping వ్లాగ్. ఇంకా నెక్స్ట్ వీడియో ఉంటుంది, వెయిట్ చేయండి.